ధనస్సు రాశి వారికి మే ఇరవై మంగళవారం రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీకు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వల్ల ధనస్సు రాశి వారికి అనుకూలంగా ఉంటుంది, అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల మీ జీవితంలో జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. నిజంగా తెలిస్తే కనుక చాలా ఆశ్చర్యపోతారు. అదేందో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక కామెంట్ కూడా రాయండి. ఇక ధనుసు రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే, అంటే ఏదైనా కానీ వీరు ఈ రాశి వారికి ఎక్కువ శాతంగా చాలా అంటే చాలా అంటే వీళ్ళు ప్రతి చిన్న ఒడిదుడుకులను కూడా తొందరగా గాబరా అనేది పడరనమాట. ఎంతో ధైర్యంగా ముందుకు వెళుతూ ఉంటారు. అలాగే వీళ్ళు నేను ఎవరికి తక్కువ కాదు, ఎవరికి తీసిపోను, వాళ్ళు చేయగలిగితే నేను దానికన్నా డబల్ చేయగలుగుతాను అన్న థాట్ అనేది వీళ్ళకు ఎక్కువగా వస్తుందన్నమాట. వీళ్ళు ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేసే తత్వాన్ని కలిగి ఉన్న పర్సన్స్ అయితే అసలు కాదండి. వీళ్ళు ఎక్కువగా అంటే ఎక్కువ శాతం దేవుడిని నమ్ముతారు, దేవుడిని స్మరించుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ దైవం మీద వదిలేస్తారనమాట. దేవుడు ఏది చేసినా మన మంచి కోసమే చేస్తారని చెప్పేసి వీళ్ళు ఎక్కువ శాతంగా భావిస్తూ ఉంటారు. ఇలాంటి మంచి మనసు కలిగినటువంటి వారు ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, ఎటువంటి కారణం వల్ల వీళ్ళకి ఇలా జరుగుతుంది అని ప్రతి ఒక్క విషయం ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేస్తే చెయ్యొద్దండి. స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. కేవలం మీ జీవితంలో ఈ కాస్త సమయాన్ని కనుక కేటాయించి పూర్తిగా చూస్తే మీకు మీ పూర్తి జీవితం ఏంటో ఒక అవగాహన అనేది వస్తుంది. దాన్ని తగ్గట్టుగా మీరు పడాల్సిన జాగ్రత్తలు మీరు పడతారు. దాని ఈ రాశివారు ప్రతి ఒక్కరిని ఎంతో సమానంగా చూస్తారు. మీరు ఎప్పుడు కూడా అత్యాశకు లోనవరు. తమ దగ్గర ఎంతైతే ఉందో దానితోనే సంతోషపడతారు. ఆ దేవుడు ఇచ్చిన దానితోనే హ్యాపీగా ఉండాలి అనే ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుందండి. అలాగే మీరు ఎప్పుడు కూడా జెలస్ అనేది ఫీల్ అవ్వరు. అవతల వాళ్ళకి నాకన్నా ఎక్కువ ఎక్కువగా ఉంది, నా దగ్గర ఇంతే ఉంది, ఇలాంటి ఆలోచనలను ఎప్పుడు కూడా ఫీల్ అవ్వరు అనమాట. వీరు ఎప్పుడు చూసినా మీ లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి ఇబ్బంది కలుగుతున్నా కూడా వీరు వీరి సంతోషాన్ని చాలా హ్యాపీగా లీడ్ అనేది చేస్తారండి. ఎందుకని అంటే మీకున్న పర్సనాలిటీని బట్టి, మీకున్న మెంటాలిటీని బట్టి, అంటే చెడులో కూడా మంచి అనేది చూస్తారు. కాబట్టి మీకు హ్యాపీగా లైఫ్ అనేది సజావుగా సాగిపోతూ ఉంటుంది. మీరు ఏ పని చేసినా కూడా అది ఎంతటి పనికైనా సరే ముందు దానికి మూలం వరకు వెళ్తారు. దాని గురించి బాగా ఆలోచిస్తారు. దానికి మంచిగా ఆలోచించిన తర్వాత ఏదైనా పని అనేది మీకు మొదలు పెడతారు. అయితే మీరు ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రైవేట్ ప్లేస్కి అంటే సంబంధించినటువంటి ప్రాబ్లం అనేది, అంటే ఆ ప్లేస్కి వెళ్తే కనుక మీకు ఏదో నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి అని అనుకుంటూ ఉంటారు కదా, అలా దానికి సంబంధించిన ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుందన్నమాట. అయితే మీరు ఎప్పుడు చూసినా న్యాయం వైపు ఉంటారండి. అన్యాయం అసలు సహించరనమాట. మీకు న్యాయం జరగాలని చెప్పేసి ఎంతైనా కో ఎంతైతే కోరుకుంటారో అవతల వాళ్లకు కూడా న్యాయం జరగాలని ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు ఎక్కువగా న్యాయం వైపు నిలబడతారు. కాబట్టి మీకున్న పాజిటివిటీతో పక్కన ఉన్న మనుషులందరూ కూడా మీ మంచి అనేది కోరుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటారు.
అలాగే మీరు చాలా ఏదైనా కానీ అంటే మీ లైఫ్ని ఎలా అయితే లీడ్ చేస్తున్నారో దాన్ని చాలా మంచిగా మీరు కూల్గా దాన్ని బాగా ఎంజాయ్ చేస్తూ మీ లైఫ్ని ఎంజాయ్ చేస్తారనమాట. ఇక మీరు ఎప్పుడు చూసినా కూడా అవతల మనిషికి బాగా హెల్ప్ఫుల్గా ఉంటారు. మీరు ఎప్పుడు కూడా మీకు తోచినంది చేయగలిగిన సహాయాన్ని వెనకడుగు వేయరు. ఖచ్చితంగా ఇది నాతో జరుగుతుంది, నేను ఈ మాత్రం చేయగలుగుతాను అనే ఆలోచన మాత్రం మీరు వెంట వెంటనే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక మీరు అంటే ఏదైనా కానీ మీకున్న ఇటువంటి ఏదైనా అలవాట్లను బట్టి మీరు ప్రతి ఒక్క మనుషుల కన్నా భిన్నంగా అయితే కనపడతారండి. మీ ప్రత్యేకత విడిగా కనిపిస్తుందన్నమాట. మీకు మీ కల్ అంటే కళ్ళకున్న అట్రాక్షన్ చాలా సెపరేట్గా ఉంటుంది. ఎవరైనా మిమ్మల్ని చూస్తే మళ్ళీ వాళ్ళు రెండోసారి తిరిగి చూస్తారు, మీతో మాట్లాడాలని చెప్పేసి ఆకర్షణ అనేది పడతారు. ఖచ్చితంగా మీ కళ్ళకి వాళ్ళు అట్రాక్ట్ అనేది అవుతారనమాట. ఇక మీరు వేరే వాళ్ళకి చాలా ఎక్కువగా లక్కీగా ఉంటారు. మీరు ఎవరితోనైనా బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళతో పాటు టైం అనేది స్పెండ్ చేసినప్పుడు మీ నుంచి వాళ్ళకి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు అనేటివి జరుగుతాయి. వాళ్ళతో మీ టైం అనేది చాలా స్పెండ్ అవుతుందన్నమాట. చాలా లక్కీగా వేరే వాళ్ళకి ఉంటారనమాట. మీ లైఫ్లో వేరే వాళ్ళు జోక్యం చేసుకోవడం మీకు నచ్చదండి. అలాగే వాళ్ళ లైఫ్లో ఇంటర్ఫిగర్ అనేది కూడా మీకు చేయరనమాట. మీ నిర్ణయాలు మీరే తీసుకోవాలి, మీ ఆలోచనలు మీకే ఉండాలి. పక్కనోడు వచ్చి మీకు సలహాలు ఇచ్చినా మీకు నచ్చదు. అలాగే వాళ్ళ సలహాలు ఇస్తే నచ్చనప్పుడు మీ విషయాల్లో జోక్యం చేసుకుంటే మీరు ఒప్పుకోరు. మీరు చాలా హానెస్ట్ పర్సన్గా ఉంటారు. ఎప్పుడు కూడా వేరే వాళ్ళ కోసం త్యాగం చేయడానికి ముందుంటారు. ఎప్పుడు కూడా సంతోషంగా గడవడానికి అంటే రోజును గడపడానికి ప్రయత్నిస్తూ ఉంటారనమాట. ఇక ఏదైనా కానీ మీ ఫ్యామిలీకి రేపటి రోజున ఏదైనా అండగా నిలబడాలి అని అంటే కనుక మీరు తప్పకుండా ముందంజలో ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే మీకు మూడో మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మూలాన మీ అంటే ఏదైనా కానీ లైఫ్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది రావచ్చని మీరు దాన్ని ఎటువంటి ఇబ్బందులు రాకుండా మంచిగా దాన్ని దాటేసుకుంటూ ఉంటారు. ఇక మీరు చేయాల్సిన పని అతిపెద్ద పని, మీరు దైవం మీద ఎలా అయితే నమ్మకం పెట్టుకుంటారో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వమ్మ అనేది చేసుకోవద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా మీరు మాత్రం ఇలాగే స్టేబుల్గా ఉంటే ఆ దేవుడు మిమ్మల్ని మంచి వైపు పట్టుకొని తీసుకెళ్తాడనమాట. ఎటువంటి కష్టం లేకుండా ప్రతి కష్టాన్ని దాటుకుంటూ మిమ్మల్ని తీసుకెళ్తాడు. సో మీకున్న అన్ని గుణాల మూలాన ప్రాబ్లమ్స్ అనేటివి జరుగుతాయి. మీరు అటువంటి పర్సన్ని జాగ్రత్తగా ఉండండి. అటువంటి పర్సన్తో మీరు ఏ విధంగా వాళ్ళని అవాయిడ్ చేసుకుంటూ పోతారో అదేవిధంగా మీ లైఫ్ అనేది కూడా మంచిగా మౌల్ట్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే ఈ యొక్క రాశివారు సంబంధించినటువంటి అద్భుత విశేషాలను మరియు వారికి కలగబోయేటువంటి శుభవార్తల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేపటి రోజున మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఏదో ఒక రూపంలో ఎలాగో ఒక లాగా వీరిని ఎలా అయినా కిందికి తొక్కేయాలని చూస్తున్నారు. ఇంతకీ ఆ ముగ్గురు ఎవరంటే కనుక కలియుగంలోని ఇప్పటి వరకు ఎప్పుడు కూడా కనివిని ఎరగని రీతిలో మరి ఈ రాశి వారికి అయితే మంచి శుభవార్తలను వినబోతున్నారు. మరి వీరికి చాలా మంచి జరగబోతుంది కనుక మనం చేయబోతున్నారు అనేది పక్కన వారితో చెప్పినట్లయితే కనుక వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారండి.
అందుకోసమే ఒంటరిగా మాత్రమే చూడండి అని చెప్పడం జరిగింది. మీకు జరగబోయేటువంటి పది శుభవార్తలు ఏంటో తెలుసుకోబోయే ముందు మీరు చేయకూడనటువంటి కొన్ని మిస్టేక్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశికి మంచి జరగాలి, శుభవార్తలు వినాలి అని వారిలో వారు అనుకున్నట్టుగా అనుకున్నట్లుగా జరగాలి, ధనలాభం రావాలి, మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ సక్రమంగా జరగాలి, వారి కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి, అన్నీ అనుకున్నట్లుగా అయితే కనుక మరి ఈ ధనుసు రాశి వారి తప్పులను అసలు చేయకుండా ఉండడం ద్వారా వారు అనుకున్నవి అనుకున్నట్లుగా ఖచ్చితంగా జరుగుతాయి. ఇంతకీ చాలామంది అంటే ఏదైనా కానీ మంగళవారం పూట జంతువులను తింటూ ఉంటారు, అంటే నాన్ వెజ్ ఐటమ్స్ తింటూ ఉంటారు. అలా మంగళవారం పూట అసలు చేయనేకూడదండి. ఇలా చేయడం వల్ల రాముల వారికి మీ మీద కోపం వస్తుంది. మరియు రాముల వారు లేని చోట హనుమంతుల వారు కూడా అసలే ఉండరు కదా. కాబట్టి వీరిద్దరి అనుగ్రహం లేనిదే ఏ పని సాధ్యమవదు. ఈ రాశి వారికి ఇకపై ప్రతి మంగళవారం కూడా కేవలం శాకాహారం మాత్రమే తినండి. దీనివల్ల రాముల వారి యొక్క మరియు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆశీర్వాదం పూర్తి అనుగ్రహం మీపై ఉంటుంది. దీనివల్ల మీరు అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్లుగా విజయవంతం అవుతాయన్నమాట. మరి ఇంతే కాకుండా ఇలా మంగళవారం పూట శాకాహారం తినకుండా జంతు పశుపక్షాదులను తినడం వలన మీకు అంటే మీ జీవితంలో ఏది కూడా కష్టం అనేది తప్పకుండా వస్తుందన్నమాట. ఇలా ఏది కూడా వారి కష్టాలు ఖచ్చితంగా మొదలవుతాయని చెప్పుకోవచ్చు ఇలా చేయడం వల్ల. కాబట్టి మంగళవారం పూట కేవలం శాకాహారం మాత్రమే తినండి. మరి మీరు చేయకూడని ఇంకొక తప్పు ఏమిటో తెలుసా? తప్పుడు మాటలు మాట్లాడడం, కోపంలో నోటికి వచ్చినట్లు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్లు పక్కన వాళ్ళని తిట్టడం, వాడకూడని పదాలు వాడడం, మాట్లాడకూడని మాటలు మాట్లాడడం, ఇటువంటివి అన్నీ చేయకుండా ఉంటే కనుక ఈ రాశి వారికి అనుకున్నది అనుకున్నట్లుగా తప్పకుండా సాధిస్తారని చెప్పొచ్చు. తప్పుడు మాటలు గట్టిగా మాట్లాడడం, అరవడం, కోపంతో ఇతరులను బాధించడం చేయడం వలన వారి వద్ద నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీనివల్ల వాళ్ళు పేదరికం చూడవలసి వస్తుంది. మీరు కనుక ధనలాభం కావాలి అంటే కనుక ఇక నుంచి ఓర్పుగా, సహనంగా, శాంతంగా ఉండాలి. మరి ఇంతే కాకుండా ఈ రాశి వారికి చుట్టుపక్కల ఎవరైనా సరే ఆర్ అనే అక్షరం మొదలవుతున్న పేరు గల వారు ఉంటే కనుక వారు మీతోనే ఉన్నట్లుగా ఉంటారు. కానీ వీళ్ళ వల్లే మీరు ఎక్కువ కష్టాలు కూడా పడవలసి వస్తుందన్నమాట. అంటే ఇటువంటి వారికి మీరైతే ఖచ్చితంగా దూరంగా ఉండాలని చెప్తున్నాను. ఇలా దూరంగా ఉండడం అంటే కనుక మీరు చాలా మంచిది. మరి ఇంతే కాకుండా రేపటి రోజున తప్పకుండా మీకు ముగ్గురు వ్యక్తుల వల్ల ప్రమాదం పొంచి ఉంది. ఆ ముగ్గురు వ్యక్తులు మీకు తప్పకుండా హాని కలిగించేటువంటి అవకాశం ఉంది. ఇద్దరు ఆడవారు, ఒక మగవారు. తప్పకుండా వారి వల్ల మీకు అంటే మీరు వాళ్ళ నుంచి నమ్మకాన్ని తప్పకుండా కోల్పోతారనమాట. మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని అనుకున్న వారిలో ఆ ముగ్గురు వ్యక్తులు తప్పకుండా ఉంటారు. ఆర్ అనే అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తులు తప్పకుండా ఉంటారు. కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండడం చాలా మంచిది. మిమ్మల్ని పాతాళానికి తొక్కేయాలని అనుకుంటూ ఉంటారనమాట వీరు. గత ఎనిమిది సంవత్సరాలుగా మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఆ ఇద్దరు మహిళలు ఒక పురుషుడు ఎవరు తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా మీరు మీకు ఏదైనా కానీ ముందే తెలుస్తుందన్నమాట. వీరి నుంచి దూరంగా ఉండండి. మరి ఇంతే కాకుండా ఎప్పుడు కూడా అంటే మీకు ఆ శుభవార్తలు కూడా ఖచ్చితంగా వినడం మొదలవుతుందండి. ఆ ముగ్గురు వ్యక్తులు మీకు దూరంగా ఖచ్చితంగా వెళ్తారనమాట. మీరు అలా చేస్తారు. మీ అంటే మీ వచ్చే కోపంతో మీరు ఆ ముగ్గురు వ్యక్తులని ఏదో ఒక విధంగా తప్పకుండా మీరు పక్కకి నెట్టేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి ఆ ముగ్గురు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. చూస్తారు కదండి ధనస్సు రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీకు ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు, ఆ ముగ్గురు వ్యక్తుల వల్ల జరిగేటువంటి ప్రమాదం, ఇవన్నీ తెలుసుకున్నారు కదా. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. మంగళవారం రోజు మాంసాహారం తినడం మానేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.